అందరికీ ముందుగా శరణు శరణార్థులు. ఈరోజు శ్రీ బసవ సంగమేశ్వర భక్తి టీవీ ఆధ్వర్యంలో బసవారాధన కార్యక్రమాన్ని ఆలంపల్లి కెంపిన మఠం దుగుని పీఠాధిపతి డాక్టర్ శ్రీ మణిప్ర చెన్న బసవ ప్రభు మహాస్వామి గారు విచ్చేసి పూజ్యశ్రీ శంకరస్వాముల వారి 23వ వార్షిక పుణ్యస్మరణోత్సవ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. దీనిలో భాగంగా శ్రీ బసవేశ్వర ఎడ్యుకేషనల్ ట్రస్ట్ వీరశైవ సమాజం వారిని ఆహ్వానించడం జరిగింది. అలాగే BTS Basaveshwara పార్క్లో జరుగుతున్న వీరశైవ లింగాయత్ యువతల సభ్యులను కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. పట్టణంలో ఉన్న వీరశైవ ఆత్మీయ బంధుమిత్రులందరూ ఈ పుణ్యస్మరణోత్సవ కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని స్వామివారు ఆహ్వానించడం జరిగింది.
తమ పాదారందయో వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
మనము గెలవంగా ఇమీడియట్గా చెప్తే కొంచెం ఏర్పాటు చేస్తాం.
రేపు ఉదయం చెప్పిండన్న.
ఉదయం చెప్తే ఉదయమే చెప్పాలి. ఇప్పుడు మీరు
ఫోన్ చేస్తే
మన స్వామిని మనం గౌరవించకపోతే మనకి మంచి అంటే ఇప్పుడు చెప్తే ఏమైందంటే
ఇంతగానం
నమస్కారం.
ఇప్పుడే ధన్యవాదాలు ఫోన్ చేసి
అవును,
నన్ను కూడా ఆడు ఉండమని నేను ముందర పోతా అని చెప్పి.
ఇప్పుడు మన పంతులు సార్ మన బసవమంగళం అని ఉంది కదా, అది సరిగ్గా లేదు, యాత్ర సరిగ్గా లేదు. దాన్ని మీరు ఏమైనా దాన్ని కరెక్షన్ చేయండి. మనం వేసి మనం యూజ్ చేయొచ్చు. వాళ్ళే ఇవ్వాలి. ఏదైతే బంగళారతి ఉందో బసవమంగళంది, అది వాడేటట్లు లేదు, మంచిగా సెట్ అయితే లేదు.
సెట్ అయితే
ప్రాక్టీస్ కావాలి.
అది యతిప్రాస కలుస్తలేదు.
అందులో ఇంకోటి
దాంట్లోనే అవిటి కలిపి దాన్నే చేయాలి.
కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ॐ हिरण्यपात्रं मधो पूर्णं ददाति मधव्योत्सानेति एकदा ब्रह्मण उपहरति एकदैव यजमान आयुस्तेजो ददाति साम्राज्यं भोज्यं स्वराज्यं वैराज्यं पारमेष्टिको राज्यं महाराजमाधिपत्यमयं महात्मा बसवेश्वर भगवान की जय। जगद्गुरु पंचाचार्य महाराज की जय। योपां पुष्पं वेद पुष्पवान् प्रजावान् पशुमान् भवति। चन्द्रमा वा अपां पुष्पो पुष्पवान् प्रजावान् पशुमान् भवति। य एवं वेद योपामायतनं वेद आयतनवान् भवति।
बोलो बसवेश्वर महाराज की जय। बोलो बसवेश्वर महाराज की जय।
అవునవును.
ప్రపోజల్ అనేది
ఏమైందంటే
ఎక్కడ
మొత్తము రాజకీయ నాయకులు
ఎవరు
కాదు, మొత్తం పూర్తి కాలేదు. కానీ ఇంగ్లీష్ ఆర్డర్ అబ్సల్యూట్ అయింది. ఇంగ్లీష్ వాళ్ళు రాకూడదు.
ఓ కాకా.
జరిగి అడ్డం మాటలు వినిపిస్తాయి.
ఫ్యూజ్లో పెట్టిన.
ఫ్యూజ్.
బసవేశ్వర భక్తి ఛానల్ టీవీ చైర్మన్ గారు
CEO
Basaveswaram గారికి పూలు సమర్పించడం జరుగుతున్నది.
CEO.
ఫోన్ పట్టుకొని కాకపోతే కనీసం నువ్వు వీడియో తీస్తే ఇక అది
శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహర కరుణాకరలింగం రావణదర్భ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం మణిభూషితలింగం పనిపదివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
దేవవితలింగం భావై భక్తి విదేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదా. శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. महात्मा बसवेश्वर महाराज की जय।
చూసినా, ఇట్లా చరణం అంటిస్తే కొండి లాగుతారు.
99% దాన్ని
క్రాంతిలింగ స్వామి అంటారు. వారికి మన విద్యా సంస్థ తరఫున స్వాగతం పలుకుతూ వారు రావడం మనకెంతో స్ఫూర్తిదాయకం. ఎందుకంటే వీరు మన స్థానిక మన గురువరేణులు. వీరి మన వీరెవరికైతే ఉత్తరాధికారిగా ఉన్నారో శంకరస్వామి గారి యొక్క పుణ్యతిథి సందర్భంలో ఏర్పాటు చేయబడిన కార్యక్రమాలకు ఆహ్వానించడానికి, తర్వాత మనకు తెలియపరచడానికి వచ్చినారు. వారికి స్వాగతం పలుకుతూ వారు 2 నిమిషాలు మాట్లాడారు.
సమస్తలోకవంద్యాయ సర్వాభీష్టప్రదాయినే కళాజటాస్వరూపాయ శ్రీ శాంతలింగాయ తే నమః. సర్వలోకోపకారాయ యో దేవః పరమేశ్వరః చరత్యతిథిరూపేణ నమస్తే జంగమాత్మనే. ప్రాతస్మరణీయులైన ఆరాధ్య గురువరులను స్మరిస్తూ మహామానవతావాది లోకపూజ్య విశ్వగురు బసవేశ్వరుల వారిని స్మరిస్తూ స్థానిక వికారాబాద్ పట్టణ ప్రాంతంలో అత్యంత అభిమానపూర్వకంగా నిర్మింపబడుతున్నటువంటి జగజ్యోతి బసవేశ్వర ఎడ్యుకేషన్ ట్రస్ట్ తరపున ఇక్కడ ప్రతి ఆదివారం జరపబడినటువంటి అర్చన అనుభవ కార్యక్రమానికి చేసినటువంటి ఈ ట్రస్ట్ అధ్యక్షులైనటువంటి పెద్దలు శివశ్రీ పటేల్ బసవరాజు గారు, అలాగే ఈ ఒక సమాజానికి ట్రస్టుకు ఎల్లవేళలా మార్గదర్శనం వహిస్తూ
పట్టణ ప్రాంతంలో తమదైనటువంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి శివశ్రీ ఆత్మలింగం గారు, అలాగే ఈ ఒక కార్యక్రమానికి ఎల్లవేళలా ముందుండి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి యువదళ సభ్యులు మరియు ఇక్కడ విచ్చేసినటువంటి సమస్త సద్భక్త శరణ బంధువులందరికీ కూడా శరణు శరణార్థి. ప్రస్తుతం ఈ ఒక బసవేశ్వర్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ తరఫు నుండి ఇక్కడ నడుస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రతి ఆదివారమే కాకుండా ఇక్కడ అభివృద్ధి పనులను వీక్షిస్తూ ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక కళ అది ఎంతో మెరుగైనదిగా కనబడుతున్నది. ఎందుకు అంటే మహాత్మా బసవేశ్వరుల వారి యొక్క కాయకమే కైలాసం అనేటువంటి తత్వము అది కేవలం మాటల్లో కాకుండా ఆచరణలో కూడా చేసుకుంటూ వెళ్తున్నటువంటి ఈ సందర్భంలో ఈ యొక్క ప్రాంగణం అత్యంత సుశోభితంగా, తదుపరి ఈ యొక్క ప్రాంతం యొక్క పరిరక్షణకు పూనుకున్నటువంటి ఈ కంపౌండ్ కూడా అత్యంత మహత్తరమైనటువంటిది. ఇది మన సమాజం యొక్క అభిమానపూర్వకమైనటువంటి సంగతి. అలాగే ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు మన వికారాబాద్ పట్టణ ప్రాంతంలో, జిల్లా కేంద్రంలో జరుగుతూ ఉండడం అనేది అత్యంత ఆనందదాయకము. అలాగే ప్రస్తుత సందర్భాన్ని పురస్కరించుకొని రేపు 14వ తేదీ మంగళవారం నాడు పరమపూజ్య లింగైక్య శ్రీమన్ నిరంజన ప్రణవ స్వరూపి శంకరస్వాముల వారి 23వ వార్షిక పుణ్య స్మరణోత్సవ కార్యక్రమం. ఆ కార్యక్రమానికి తామందరూ కూడా విచ్చేయాలనేటువంటి ఒక ఆత్మీయ స్వాగతాన్ని ఈ ఒక కార్యక్రమంలో పూర్వకంగా ఆహ్వానించడం జరుగుతున్నది. తద్వారా వికారాబాద్ జిల్లా కేంద్ర పట్టణ సమస్త వీరశైవ లింగాయత సద్భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో, అట్టి కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనేటువంటి సలహా మరియు ఆశయాన్ని వ్యక్తపరుస్తూ ఈ కార్యక్రమానికి 23 సంవత్సరాల క్రితం పరమపూజ్యుల వారి యొక్క పుణ్యారాధన కార్యక్రమమే ఆధారంగా తీసుకొని వారు చేసినటువంటి ఈ ప్రాంతంలో సేవలు, అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా వారి యొక్క స్మరణోత్సవం అనేది మనందరి యొక్క కర్తవ్యం. ఎందుకు అంటే ఈ సమాజానికి ఎందరో మహానుభావులు, మహాత్ములు, శివయోగులు, శివాచార్యులు ఎంతో విధంగా సమాజాన్ని కట్టి మున్నడపటానికి అహర్నిశలు ప్రయత్నం చేసినారు.
వారిని మనమందరం చూడలేదు, చూడొచ్చు. కానీ వారందరి స్మరణనే మనకు ముంగలి మార్గదర్శనమనేటువంటి భావన వ్యక్తపరుస్తూ, మహాత్మరం నెనయుವುదే ఘనముక్తి పదం శివాధవ. ఎవరికైనా కూడా వారి కార్యక్రమాలను చేయవలసిందిగా సూచిస్తూ, తదనంతరం వారు చేసిన కార్యక్రమాలు స్మరించుకోవడమే వారికి మనము ఇచ్చేటువంటి కృతజ్ఞతాపూర్వక గౌరవం అనేటువంటి సందర్భంగా ప్రతి సంవత్సరం వికారాబాద్ వీరశైవ సమాజం సభ్యుల ఒక అత్యంత వినయపూర్వక ఆర్థిక, సామాజిక, ధార్మిక సహాయ సహకారాలతో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతూ, మరొకసారి మీ అందరికీ కూడా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం, బసవేశ్వరుని యొక్క అనుగ్రహం మరియు అందరి హృదయంలో నివసిస్తున్నటువంటి ఆ పరశివునికి మరి ఒకసారి శరణు శరణార్థులు సమర్పిస్తూ ముగిస్తున్నాను. శుభం భూయాత్.
ప్రత్యేకంగా చెన్న బసవ స్వామి గారు రావడం అనేటటువంటిది జరిగింది. మనకు ఈ యొక్క బసవేశ్వర ఎడ్యుకేషన్ సొసైటీ తరఫున ఆయనకు మనము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అయితే అదేవిధంగా ఇక్కడ కార్యక్రమాలకు ఏదైతే వీరశైవ సమాజానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏదైతే ప్రతి సంవత్సరం జరుగుతున్నాయో అన్నిటికి కూడా స్వామివారు మనకు స్వామి వారి యొక్క అనుగ్రహంతో మనం ముందుకెళ్ళడం అనేటటువంటిది, ఆయన మార్గదర్శనంలో ముందుకెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా మున్ముందున కూడా కార్యక్రమాలను విజయవంతం చేయాలని చెప్పి సభ్యులను కోరుతూ, మరి ఈ అవకాశాన్ని మాకు స్వామిగారు ప్రసాదించినందుకు వాళ్ళకు పాదాభివందనం తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శుభోదయం కార్యక్రమానికి స్వాగతం. ముందుగా అందరికీ నమస్కారం. శ్రీ బసవ సంగమేశ్వర భక్తి టీవీ ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమాలను తెలుసుకోవడానికి శ్రీ బసవ సంగమేశ్వర భక్తి టీవీ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.